శాలువాతో సత్కరించవలసిందిగా శ్రీ ఆరిమండ సామిరెడ్డి గారిని కోరుచున్నాను. అలాగే పుష్పమాలంకృతం చేయవలసిందిగా శ్రీ జొన్నల పేరెడ్డి గారిని. అలాగే జ్ఞాపికను అందించవలసిందిగా మంగా లక్ష్మారెడ్డి గారు, జొన్నల శ్రీనివాసరెడ్డి గారు.
అందరికీ కళాభివందనములు. నేను 1973లో సాంఘిక నాటకం 2 ఆడానండి. 1973. ప్రజెంట్ ఈ సంవత్సరం చింతామణి నాటకం ఆడాం. అప్పటి నుండి ఆడుతూనే ఉండా. అదే కంటిన్యూగా పోయినా అప్పుడప్పుడు ఔత్సాహిక కళాకారుడుగా, ప్రొఫెషనల్ కాదండి, అట్లా సరదాగా ఆడాము. మీరు ఈ అవకాశం నాకు కల్పించిన అదే ఈ ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన మిత్రులు అందరూ ఈ సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు అందరికీ. ఒక పద్యం పాడి, ఒక పద్యం పాడతా. దేవి, రాజభోగంబులు అనుభవింపవలసిన నిన్ను ఈ ఘోరారణ్యములకు ఈడ్చి తెచ్చి కుసుమ సుకుమారమైన నీ శరీరమును ఇలాంటి తీర్థయాత్రలు చే నలంగ చేసిన నన్ను నేనేమని నిందించుకుందును ప్రేయసి, ఏమని నిందించుకుందును? ఏనాడు నడచినావు ఈ ఎడారులలోన సలలిత ఆరామ సీమలని గాని, ఏనాడు తల చూపితి ప్రచండ పుటెండకు అలఘు మాణిక్య కాంతులకే గాని, ఏనాడు చెవి చేర్చితి సవి చూసితి క్రూర మృగులు నీలాస కాలాప పాలిగాని, గడగడా అగడా ఎన్న ఎన్నడరిగితి ఉత్కట దినేశ కర కిరణ జాల తప్త కర్కశ శిలాద్రి కటక గమన శ్రమోద్భూత చెటులు చింత నన్ను వరించుడం చేసి, నన్ను వరించుడం చేసి, నన్ను వరించుడం చేసి ఈనాడగాని ఏనాడు నడిచినావు. అందరికీ ధన్యవాదములు మిత్రుడికి.
Thank you Appireddy గారు.
चलती का नाम गाड़ी, చలాకీ వల్ల లేడీ. చల్తీ కా నామ్ గాడి, చలాకీ వల్ల లేడీ, రంగేళి జోడి బంగారు బాడి, వేగంలో చేసెను దాడి, వేడెక్కి ఆగెను ఓడి. అహో ఇక ముప్పుల తిప్పలు తప్పవా తప్పవా, దారి చెప్పవా చెప్పవా.
చల్తీ కా నామ్ గాడి, చలాకీ వన్న లేడీ, రంగేళీ జోడి, బంగారు బాడి, వేగంలో చేసెను దాడి, వేడెక్కి ఆగెను ఓడి. అహో ఇక ముప్పుల తిప్పలు తప్పవా తప్పవా, దారి చెప్పవా చెప్పవా. కని ఈ వరకు నీకోసం నేనుండగా మరి ముందుకు పోతావేం అలా, అలసట అంతా తీరగా నా ఒడిలో లాలిస్తా పదా.
ఆగనిది నా అడుగు, ఎందుకనో నా ఎదనడుగు, ఏమో ఎక్కడ ఉన్నదో నా కలలో కదిలే చిన్నది, నీలో మాత్రం లేదులే నేను అన్వేషించే ఆ చెలి.
యవ్వనాల పువ్వులన్నీ నవ్వుతున్న తోటలో ప్రేమయాత్ర చేద్దామా?
ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఏలనో.
వేడి ముద్దు అద్దుకున్న లేత పొద్దులో ఆ సోయగాల స్వర్గసీమ రాసి ఇవ్వవా?
కులుకులొలుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను. కులుకులొలుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలను.
యవ్వనాల పువ్వులన్నీ నవ్వుతున్న తోటలో ప్రేమయాత్ర చేద్దామా?
ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఏలనో.